AITUC హమాలి కార్మికుల ఐక్యత, హమాలి కార్మికుల ఐక్యత, AITUC AITUC. ఈరోజు కొమరంభీం జిల్లా వాంకిడి మండలంలో పనిచేసినటువంటి మార్కెట్ హమాలీ కార్మికులందరూ కూడా ఏఐటీయూసీ చేస్తున్న పోరాటాలకు ఆకర్షితులయ్యి సిఐటి నుంచి ఏఐటీయూసీలో చేరిండ్రు. వీళ్ళందరికీ కూడా నాతో పాటు ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షుడు పిడుగు శంకర్ గారు, అలాగే హమాలీ కార్మిక సంఘం ఆసిఫాబాద్ అధ్యక్షుడు సుధాకర్ గారు, అలాగే సత్యనారాయణ గారు, ఇతరులందరూ కూడా కండువా కప్పి ఏఐటీయూసీలకి ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. గత అనేక సంవత్సరాల నుంచి హమాలీ కార్మికులు చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ హమాలీ పని చేస్తూ ప్రభుత్వానికి ప్రత్యక్షంగా పరోక్షంగా వీళ్ళంతా కూడా సహాయపడుతున్నారు. కావున వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం హమాలీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి హమాలీ కార్మికులని అంటే ఏదైతే బిల్డింగ్ వర్కర్స్కు సంబంధించినటువంటి అట్లాంటి ఐడెంటిటీ కార్డులు ఇస్తాడో వీళ్ళందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇచ్చి వీళ్ళందరికీ కూడా వెల్ఫేర్ బోర్డు అమలు చేయాలని ఏఐటీయూసీ పరంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే వీళ్ళ రేట్లు ఏవైతే ఉంటాయో నూతన రేట్లు మార్కెట్లో పెరుగుతున్న నిత్యావసర ధరలకు అనుకూలంగా వీళ్ళ ఎగుమతి దిగుమతి రేట్లు పెంచాలని కూడా ఇక్కడ ఉన్న వ్యాపారస్తులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే భవిష్యత్తులో హమాలీ కార్మికుల కోసం ఎంతటి త్యాగానికైనా ఎన్ని పోరాటాలకైనా కూడా ఏఐటీయూసీ ముందుండి వరుసలో ఉంటుందని కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గానికి తెలియజేస్తున్నాం. అలాగే భవిష్యత్తులో ఈ యొక్క హమాలీ కార్మికులతో పాటు బిల్డింగ్ వర్కర్స్, ఆటో డ్రైవర్లు, అలాగే ఇతర అసంఘటిత కార్మికులందరూ కూడా ఏఐటీయూసీలో చేరి ఏఐటీయూసీని బలోపేతం చేయాల్సిందిగా కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం. ఏఐటీయూసీ ఏఐటీయూసీ హమాలీ కార్మికుల ఐక్యత, హమాలీ కార్మికుల ఐక్యత, ఏఐటీయూసీ ఏఐటీయూసీ జిందాబాద్ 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 కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.